సరే, ఈరోజు మనము Devotional క్లాస్కి వెళ్ళే ముందు మీకు ఒక చిన్నది స్టోరీ చెప్తాను. ఆ స్టోరీ చెప్పే ముందు మీరందరు నాతో పాటు రిపీటెడ్గా నేను చెప్పే కంఠస్థ ప్రైజెస్ వద్దా? కావాలి కదా, నాకు కూడా ఇస్తారా? సరే, అయితే కంఠస్థ వాక్యం చెప్పుకుందామా? ఓకే, యెహోవా కొరకు, అలా కాదు యాక్షన్ చేద్దామా? యెహోవా కొరకు ఎదురు చూచు, ఏం చేస్తున్నారు? ఎదురు చూచువారు నూతన బలము, ఏంటమ్మా? నూతన బలము పొందుదురు. వారు పక్షిరాజు వలె. ఇప్పుడు పాట పాడుకున్నాం కదా, పాడామా లేదా? చెప్పండి. పక్షిరాజు వలె రెక్కలు చాపి పైకి ఎగురుదురు, పైకి పైకి. అవునా? నూతన బలము పొందుకొని ఏం చేస్తారు నాన్న? పైకి ఎగురుతారు. అలాగే వాళ్ళు ఏం చేస్తారు తెలుసా? అలయక పరిగెడుతూ ఉంటారు. వాళ్ళకి శ్రమ అనేది ఉండదు. అలయక పరిగెడతారు. చెప్పండి, అలయక అలయక పరిగెడుదురు, సొమ్మసిల్లక నడిచిపోదురు. వాళ్ళకి అలసట వస్తుందా? సొమ్మసిల్లకపోవడం అంటే ఏంటి అర్థం? అలసటే రాదనమాట. ఎవరి కొరకు ఎదురు చూసేవారికి? అవునా? యెహోవా కొరకు ఎదురు చూచువారు ఏముంటారు? నూతన బలము పొందుకొని పక్షిరాజు వలె రెక్కలు చాపి పైకి ఎగురుదురు. అవునా? అవునా కదా? ఇప్పుడు మనం సాంగ్ పాడుకున్నాం కదా, సాంగ్ పాడుకులు ఎలా చెప్పారు అక్క వాళ్ళు? అవునా? అవునా? అయితే పక్షిరాజు ఏంటి తెలుసా? చాలా దానికి చాలా ప్రత్యేకత ఉంది. బర్డ్స్ అన్నిట్లో పక్షిరాజుకి ఒక గొప్ప స్థానం ఉందన్నమాట. ఎవరైనా చూసారా పక్షిరాజు అంటే ఎవరు? గ్రద్ద. ఎవరు నానా? గ్రద్ద. అది ఏం చేస్తుందో తెలుసా? దాని ప్రత్యేకత ఒక్కసారి చెప్పైనా మీకు? అది అన్ని పక్షులతో కలవదు, ఎవరితో పడితే వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేయదు. దానికి సపరేట్ కేటగిరీ ఉంటుందన్నమాట. చాలా ప్రత్యేకంగా ఉంటుంది అది. అన్నిటికన్నా పైన శిఖరాల మీద ఉంటుంది, ఎత్తైన శిఖరాలు. ఆ శిఖరాల మీదకి ఏ బర్డ్ కూడా వెళ్ళలేదు. అవునా? ఎండాకాలం తర్వాత నెక్స్ట్ ఏంటి వచ్చేది మనకి? వర్షాలు పడుతూ ఉంటాయి. అవునా? వర్షాలు పడే టైంలో మనకి ఆకాశం నుంచి కింద మబ్బులు తేరుకుంటాయా? పక్షులన్నీ గూట్లోకి వెళ్ళిపోతాయి, జంతువులన్నీ గుహల్లోకి వెళ్ళిపోతాయి, ఎవరి మనుషులందరూ కూడా వాళ్ళ ఇళ్ళలో దాక్కుంటారు. అవునా? కానీ పక్షిరాజు ఏం చేస్తారు తెలుసా? మబ్బులన్నీ దాటుకుంటూ వెళ్ళిపోయి ఆకాశం పైన ఉండి మొత్తం పైన తిరుగుతూ చూస్తూ ఉంటుంది. తెలుసా? మీరు ఎప్పుడైనా గమనించారా? వర్షం పడినప్పుడు పైన చూసారా? గ్రద్ద ఒక్కటే తిరుగుతూ ఉంటదన్నమాట.
అంటే అది ఎంత ధైర్యంగా ఉంది, అవునా? చాలా ధైర్యంగా ఉంది కదా. అందుకనే బర్డ్స్ అన్నిట్లో అది ఏంటిది? కింగ్ ఆఫ్ the bird అన్నమాట. తెలుసా? దాని రెక్కలు ఎప్పుడైనా చూసారా? మొత్తం పె- చాలా పెద్దగా ఉంటాయి. అయితే మీరందరూ ఇప్పుడు మనది వీబీఎస్ థీమ్ ఏంటి? అండర్ అంటే మీరందరూ ఎక్కడున్నారు నానా? మీరందరూ కూడా ఏసీ రెక్కల కింద చక్కగా చల్లగా ఉన్నారు, అవునా? మరి మిగిలిన పిల్లలు ఏమైపోయారా? బయట ఆడుకుంటున్నారు, ఎండలో తిరుగుతున్నారు. మరి వారిని తీసుకొస్తారా రేపు? నాన్న తీసుకొస్తారా? వాళ్ళందరూ కూడా ఏసే రెక్కల క్రింద ఉండాలి కదా, ఉండాలి కదా. మీరు చెప్పి ఏం చెప్పాలి తెలుసా? మేమందరం చక్కగా వీబీఎస్లో ఏసే రెక్కల క్రింద ఉన్నాము, మీరందరూ కూడా వస్తారా? మాకు మంచి మంచి కథలు చెప్తున్నారు, ఏసే గురించి చెప్తున్నారు, చక్కగా స్నాక్స్ కూడా తింటున్నాం. చెప్తారా? చెప్తారా? అయితే మన ఈరోజు మనకి ఇచ్చిన కాన్సెప్ట్ ఏంటంటే దేవుని యొక్క బలం. ఏనానా? దైవ బలం కలిగి ఉన్న వాళ్ళు ఏమైనా చేస్తారు, అవునా? ఏమైనా చేస్తారు. అయితే మనము ఈ యొక్క దే- దేవుని బలం గురించి తెలుసుకునే ముందు మనం గిద్యోను గారి గురించి తెలుసుకుందాం. వినాలి. గిద్యోను గారు నానా, గిద్యోను గారు దేవుని బలం పొందుకొని ఎంత గొప్ప విజయాన్ని పొందుకున్నారో కూడా మీకు ఇప్పుడు నేను తెలియజేస్తాను. వింటారా లేదా? మీరు ఎంతమంది ధైర్యవంతులు? రాత్రిపూట భయం వస్తుందా? నాకైతే భయం వేయదమ్మా, నేనైతే ఏసీ ప్రార్థన చేసుకుంటా. ధైర్యంగా ఉండే వాళ్ళు ఎంతమందిరా? అందరూ ధైర్యవంతులే. మనం చాలా బలంగా ప్రార్థన చేసుకుంటున్నాం, ఏసే వాక్యం వింటున్నాం కాబట్టి మనం అందరూ కూడా ధైర్యవంతులు. అయితే పాపం గిద్యోను పిరికివాడు అనమాట. ఎవరు నానా? ఎవరు నానా? గిద్యోను చాలా పిరికివాడు. అయితే దీనికన్నా ముందు మనము ఇశ్రాయేలు ఉన్నారు. ఎవరు నానా? ఇశ్రాయేలు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు చిన్న ఇంట్రడక్షన్ ఇస్తాను. ఫరో గారి చేతిలో ఉన్నారు, ఫరో రాజు చేతిలో ఉన్నారు. ఫరో రాజు చేతిలో ఉన్నప్పుడు వాళ్ళు చాలా శ్రమలు పొందుకుంటూ ఉన్నారనమాట. చాలా శ్రమలు, ఫరో రాజు చాలా ఇబ్బంది పెడుతున్నారు. అప్పుడు దేవుడు మోషే గారిని పిలుచుకున్నారు. మోషే గారిని పిలుచుకుంటే మోషే గారు, అయ్యా తండ్రి నేను నత్తివాడినయ్యా, నేను ఎలా మాట్లాడను, రాజు దగ్గరికి వెళ్ళి మాట్లాడాలంటే చాలా ధైర్యం ఉండాలి కదా. అప్పుడు ఏమన్నారు తెలుసా? యెహోవా నువ్వు వెళ్ళు, నీ నోటికి నేను తోడుగా ఉంటాను అన్నప్పుడు మోషే గారు ఏం చేశారు తెలుసా? ఫరో రాజు దగ్గరికి వెళ్ళి పంపించి ఇశ్రాయేల్ జనాంగాన్ని ఏసై బిడ్డల్ని పంపించేసి అని చెప్పినప్పుడు వాళ్ళు పంపించలేదు. అయితే దేవుని దగ్గర మొరపెట్టుకున్నప్పుడు యెహోవా తండ్రి గారు ఏం చేశారు తెలుసా? పది తెగుళ్ళు రప్పించారు. ఈ తెగుళ్ళన్నీ కూడా మా సండే స్కూల్ పిల్లలు చక టక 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 చెప్తారు, అవునా? మనం చూసుకున్నాం కదరా. మరి మిగిలిన పిల్లలు కూడా సండే స్కూల్కి వస్తారా?
రండి, మంచి మంచి విషయాలు మనం తె- తెలుసుకుందాం యేసయ్య గురించి. ఈ పది తెగుళ్ళు తర్వాత చక్కగా ఇస్రాయేల్ జనాంగాన్ని మోషే గారికి ఫరో రాజు అప్పగించారు. ఎన్నో జరిగాయి అన్నమాట. అవన్నీ కూడా మనం సండే స్కూల్లో మళ్ళీ చెప్పుకుందాం. అయితే మోషే గారు నూట ఇరవై సంవత్సరాలు ఇశ్రాయేల్ని అలాగ దేవుడు చెప్పిన రీతిగా నడిపించుకుంటూ వెళ్ళారు. అయితే నూట ఇరవై సంవత్సరాలు ఆయన మరణించారనమాట. ఆయన ఆయన చనిపోయారు. నూట ఇరవై సంవత్సరాలకి ఆయన మరణించిన తర్వాత, మరణించే ముందుగా మోషే గారు ఏం చేశారంటే యెహోషువ గారికి అప్పగించారు. యెహోషువ గారు అప్పగించిన తర్వాత ఆయన ఆయన నూట పది సంవత్సరాలకి ఆయన మరణించారు. అయితే అప్పటి వరకు కూడా ఎన్నో గొప్ప కార్యాలు దేవుడు వారి పట్ల చేశారు. ఎన్నో అద్భుతమైన కార్యాలు దేవుడు వారి పట్ల చేశారు. ఆయన ఇశ్రాయేల్ జనాంగాలు ఎలా తెలుసా, మనకులాగే మనకి ఏదైనా కష్టం వచ్చింది అనుకో, ఏసయ్య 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 కార్యం చేసే వరకు ఏసయ్యని వదిలిపెట్టాం. అదే మనకి చక్కగా కార్యం జరిగింది, జాబ్ వచ్చేసింది, ఇల్లు వచ్చేసింది, అన్నీ వచ్చేసిన తర్వాత ఆ ప్రార్థనకా వెళ్దాంలే, ఆ? చర్చికా వెళ్దాంలే. సేమ్ ఇస్రాయేల్ జనాంగాలు కూడా అలాగే వాళ్ళకి ఏదైనా కష్టం వచ్చినంత సేపు కూడా తండ్రి మమ్మల్ని శ్రమ పెడుతున్నారు, తండ్రి మమ్మల్ని ఎందుకు విడిచిపెట్టావు, తండ్రి మమ్మల్ని కాపాడు, తండ్రి మమ్మల్ని తీసుకెళ్ళు అన్నప్పుడల్లా పాపం దేవుడు క్షమిస్తాడు కదా. కోపం ఉంటుందా? క్షమిస్తారు కదమ్మా. క్షమించారా లేదా? క్షమించినప్పుడు మనకి అలాగే న్యాయాధిపతులకు వెళ్ళిన తర్వాత దెబోరా గారి చేర మళ్ళీ ఆయన ఇశ్రాయేల్ జనాంగాన్ని రక్షించారు. తర్వాత అక్కడ దెబోరా గారు చనిపోయిన తర్వాత మళ్ళీ వీళ్ళు పాపం చేయడం మొదలుపెట్టారు. న్యాయాధిపతులు దెబోరా వీళ్ళు మధ్య మధ్యలో వీళ్ళు ప్రార్థన చేయడము, యేసయ్య ఎవరో ఒకరిని ప్రవక్తను పంపడము, మళ్ళీ వాళ్ళు మారిపోవడం, ఇలా జరుగుతూనే ఉందన్నమాట. అయితే ఆ టైంలోనే మనకి దెబోరా గారి తర్వాత వీరు మళ్ళీ మిద్యానీయులు మనకి అప్పగింపబడ్డారు. ఎవరినైనా అప్పగించారు? ఇశ్రాయేలీలు. ఎవరినైనా? ఇశ్రాయేల్ మళ్ళీ మిద్యానీయుల వారికి అప్పగింపబడి వాళ్ళు ఎంత క్రూరంగా ఉన్నారు తెలుసా? పాపం వాళ్ళ పంటలు పండించుకున్నవన్నీ పాడు చేసేసేవారు, పంటలన్నీ పాడు చేసేసేవారు, వాళ్ళ పశువులన్నీ కూడా తీసుకెళ్ళిపోయారు. మన పశువులు పంటలు తీసుకెళ్తే మనం బాధపడతాం కదా. ఫుడ్ ఎలా ఉంటుంది? ఉంటుందా? ఉంటుందా చెప్పండి. మీ ఇంట్లోకి వచ్చి ఇప్పుడు సరుకులన్నీ తీసుకెళ్ళిపోయాను, మీరు నెక్స్ట్ డే వండుకుంటారా? బాధపడతారు కదా. బాధపడతారా లేదా? పాపం వాళ్ళు కూడా అలాగే ఏడు సంవత్సరాలు, ఎన్ని సంవత్సరాలు నానా? ఏడు సంవత్సరాలు కూడా వాళ్ళు బాధపడుతూనే ఉన్నారు. అప్పుడు ఏం జరిగిందో తెలుసా? వాళ్ళు దేవునికి మొర పెట్టుకున్నారు. ఎలా మొర పెట్టుకున్నారు చెప్పాలి. ఏమని మొర పెట్టుకున్నారు? మిద్యానీయులు మమ్మల్ని బాగా బాధ పెడుతున్నారు, దేవా మమ్మల్ని కాపాడు, మా కొరకు మీరు రండి అని అంటే డై- డైరెక్ట్గా దేవుడు వచ్చేస్తారా? చెప్పాలి. ఎవరిని పంపిస్తున్నారు ఫస్ట్? మోషే గారు వచ్చారా? యెహోషువ గారు వచ్చారా? న్యాయాధిపతులు వచ్చారా? తర్వాత ఇంకెవరు వచ్చున్నారు? ఇప్పుడు గిద్యోని పిలుచుకున్నారు దేవుడు. ఎవరినైనా? గిద్యోని పిలుచుకున్నారు.
గిద్యోను ఏమని చెప్పుకున్నాం మనం? ధైర్యవంతుడు అని చెప్పుకున్నామా? ఏమని చెప్పుకున్నాం? పిరికివాడు, చాలా పిరికివాడు. ఏయ్ అంటే చాలా భయపడిపోతాడు. ఏని భయపడతారా? అదిగో పాము అంటే భయపడిపోతాడు. అంత పిరికివాడు అనమాట. అయితే దేవుడు ఇలాంటి వారిని ఎన్నుకుంటారు. మోషే గారు నత్తివారు అయినా సరే ఇశ్రాయేలు జనాంగం తీసుకొని రాలేదా? అవునా? యెహోషువకి తెలుసా సూర్యుని చంద్రుని ఆపగలిగే శక్తి ఆయనకు ఉంటుందని తెలుసా? దేవుని బలంతోనేనా ఆయన గెలుచుకుంది మొత్తం యుద్ధంలో? ఎవరి బలంతో? ఎవరి బలంతో? నీ బలమా? నా బలమా? ఎవరి బలం? యేసయ్య ఇచ్చిన గొప్ప బలంతో వాళ్ళు ఏం చేశారు? యుద్ధాలు గెలిచారు. అలాంటప్పుడు గిద్యోని ఏం చేశారు తెలుసా? ఏమని పిలిచారు తెలుసా? ఇప్పుడు నేను ఎగ్జాంపుల్గా ఒక పాపని పిలుస్తాను, ఆనంద్, ఆనంద్ కింగ్ అని పిలుస్తా. ఆనంద్ ఏమనుకుంటాడు? అమ్మో నేను కింగ్నా అనుకుంటాడా? అమ్మో నేను కింగ్నా అంటాడా లేదా? అయితే గిద్యోని ఏమని పిలిచింది తెలుసా దేవుని దూత? పరాక్రము గల, పరాక్రము గల బలాఢ్యుడా.
బలశాలి, బలశాలి.
ఏమని పిలిచారు? పరాక్రము గల. అమ్మబాయి నేనా? ఏమనుకున్నారు అక్కడ? నేనా? నేనంత బలమున్నా, నేను పిరిగివాణ్ణి. ఏమన్నారు నాన్న? నేను పిరిగివాణ్ణి, మా ఇంట్లో అందరికన్నా నేను చిన్నవాణ్ణి, మా కుటుంబము అంత గొప్పది కాదు. ఏమని పిలిచారు చెప్పాలి? పరాక్రము గల బలాఢ్యుడా చెప్పాలి. సరే, మీకు విషయం చెప్పనా? మీలో ఏ టాలెంట్ లేదేమో, మీకు మీ- మీకు టాలెంట్ లేదేమో, మీకు చదువు లేదేమో, అందరు మిమ్మల్ని అనొచ్చు. కానీ మిమ్మల్ని పుట్టించిన యేసయ్యకి తెలుసు కదా మీకు ఎంత టాలెంట్ ఉందో. తను ఏమంటున్నాడు? నేను చిన్నవాణ్ణి, నాకేం తెలీదు, మా కుటుంబం అంత గొప్ప కుటుంబం కాదు. అవునా? నా కుటుంబం అంత గొప్ప కుటుంబం కాదు, మేము చాలా లేని వాళ్ళము, నేను చదువులేని వాడిని అన్నీ చెప్తున్నారు, కంప్లైంట్లు అన్నీ చెప్తున్నాడు, నాకు ఆయనకున్న లోపాలన్నీ చెప్తున్నాడు. కానీ దేవుడు ఏం చూశాడు ఆయనలో? ఏం చూశాడు? పరాక్రము గల, చెప్పడా? చెప్పండిరా, పరాక్రము గల బలాఢ్యుడా అని పిలిచారు. ఆయన మనలో ఉన్న లోపం ఎవరు తీస్తారు? పక్కన ఉన్న చెప్తారు. అవునా? నువ్వు ఇలాంటి, నువ్వు అలాంటి, నీకు ఆ కంప్లైంట్ ఈ కంప్లైంట్ అని చెప్తారు. కానీ దేవుడు మనలో లోపాలు చూస్తున్నారా? చూస్తున్నారా? దేవుడు మనలో లోపాలని ఎన్నడూ చూడడు. ఆయన మనలో ఉన్న టాలెంట్ని చూస్తారు. అవునా? మనలో ఉన్న టాలెంట్ని. అవునా కాదా? మిమ్మల్ని చాలా మంది తృణీకరించవచ్చు, నీకేమి రాదు అనొచ్చు. కానీ దేవుడు నిన్ను గొప్ప స్థానంలో నిలబెట్టడానికే ఈ లోకంలోకి నిన్ను రప్పించుకున్నాడు, ఆయన బిడ్డగా చేసుకున్నాడు. కాబట్టి మీరు ఈ రోజు ఇక్కడ ఉన్నారు. అవునా? అవునా కాదా? చెప్పాలి. అవునా కాదా? మీకు టాలెంట్ లేదని ఎవరన్నా అన్నారనుకో, నా బలం ఏంటో, నాకున్న టాలెంట్ ఏంటో ఎవరికి తెలుసు?
ఏసైకి తెలుసు. నన్ను ఏసై ఏమి ఊరికే పుట్టించలేదు. దానియేలుకి తెలుసా సింహాల నోరు మూస్తారని ప్రార్థన ద్వారా? షడ్రక్ మేషక్ అబేద్నెగోకి తెలుసా అగ్నిలో పడిన వాళ్ళకి ఏమి కాదని? వారు ఎవరిని కలిగి ధైర్యంగా ఉన్నారు? ఏసయ్యని కలిగి, ప్రార్థనను కలిగి. అవునా? మరి మీరందరూ ప్రార్థన చేసుకుంటున్నారా? చేసుకుంటున్నారా? అయితే ఇప్పుడు గిద్యోను ఏం చేశాడు అక్కడ? నాకు బలం లేదు, నేను చిన్నోణ్ణి, నాకేం తెలీదు, నేను ఎలాగ ఇశ్రాయేల్ జనాంగాన్ని తీసుకువస్తాను అని అంటే తప్పకుండా నువ్వు తీసుకురాగలవు. ఏమని పిలిచాడు? ఏమని పిలిచారు నానా? Very good. ఏమని పిలిచారు? అక్కడి నుంచి వస్తుంది, ఇక్కడ నుంచి రావట్లా. ఈ యాక్షన్ చేయండి రా. బలాఢ్యుడా, మీరందరూ కూడా బలము కలిగిన వారు. ఏం చెప్పుకున్నాం? యెహోవా కొరకు ఎదురు చూసేవారు ఏం చేస్తారు? నూతన బలము కలిగి ఉంటారు. అవునా? మీరందరికీ బలం ఉందా లేదా? మిమ్మల్ని ఎవరైనా పిరికివారు అన్నారంటే నేను ధైర్యవంతుణ్ణి, నన్ను యేసయ్య నన్ను ధైర్యవంతులుగా పుట్టించారు, నేను అన్ని సాధించగలను, నాకు అన్నీ వచ్చు అని ఉంటారా? దేవుని బలము కలిగి ఉంటారా? ఉండరా? ఉంటారా? ఉండరా? ఉంటున్నారా లేదా? రోజు ప్రార్థన చేసుకున్నారా లేదా? గిద్యోనిలాగా అమ్మో నేను రాను పారిపోతారా? చెప్పాలి. గిద్యోనిని దేవుని దూత పిలిచినప్పుడు ఏం చే-, ఏమని, ఏమని అన్నాడో ఒకసారి చెప్పండి. నేను బలవంతుని కాదు, నేను ఇంటిలో చిన్నివాణ్ణి, నాకేమీ తెలీదు అని అంటున్నారా లేదా? అంటున్నారా? కానీ దేవుడు నువ్వు చాలా గొప్పవాడివి, నువ్వేంటో నాకు తెలుసు, నేను పుట్టించింది నేను. మిమ్మల్ని ఎవరు పుట్టించారు నాన్న? ఏసై పుట్టించారా? అవునా? మిమ్మల్ని నన్ను కూడా ఏసయ్య ఈ లోకంలోకి పంపించాడు. అయితే గిద్యోను ఎలాగ యుద్ధం చేశారో, ఎలాగ విజయం పొందుకున్నారో మీరందరూ రేపు సండే స్కూల్కి వస్తే నేను చక్కగా వివరిస్తాను. వస్తారా? అయితే మనం ఇక మిషనరీ గురించి తెలుసుకుందామా? మిషనరీ గురించి చెప్పుకుందామా? ఒక నిమిషం. మిషనరీ అంటే ఏంటి నాన్న? మొన్న నుంచి మనం మిషనరీల గురించి చెప్పుకుంటున్నాం కదా, మిషనరీస్ అంటే ఏంటి అసలు చెప్తున్నాను. వెరీ గుడ్. ఆశీష్ చెప్పాడు, దేవుని సేవ కొరకు తీర్మానించుకున్న వ్యక్తులు అన్నమాట. వీరందరూ ఒక సమూహంగా ఉండి ఒక మిషనరీలుగా ఏర్పడతారు. కొంతమంది ఏమో సేవ నిమిత్తం వెళ్తారు, కొంతమంది పరిచర్య చేయడానికి వెళ్తారు, కొంతమంది స్కూల్స్, కాలేజెస్ ఇవన్నీ కట్టిస్తారు. దేవుని ప్రేమను తెలియని ప్రజల దగ్గరికి వెళ్ళి దేవుని ప్రేమను పరిచయం చేస్తారు. చెప్తారు మిషనరీస్ అంటే ఎవరు? దేవుని కొరకు వాళ్ళు సమర్పించుకుంటారు, వాళ్ళ ఫ్యామిలీస్ విడిచిపెడతారు. వాళ్ళు చాలా గొప్పగా తీర్మానం తీసుకుని ఎవ్వరు వెళ్ళని ప్రాంతాలకు కూడా వెళ్తారనమాట. వెళ్ళి వాళ్ళకి సేవ చేస్తూ ఉంటారు. బైబిల్స్ లేని వాళ్ళకి ప్రింట్స్ చేస్తూ ఉంటారు. అనారోగ్యంతో ఉన్న వారికి వాళ్ళకి చక్కగా వాళ్ళకి హాస్పిటల్స్, స్కూల్స్ లేని వాళ్ళకి అలా చాలా చాలా గొప్ప గొప్ప క-, కార్యక్రమాలన్నీ కూడా ఎవరు చేస్తారు? మిషనరీస్ వాళ్ళు చేస్తారు. ఎవరు చేస్తారు? మిషనరీ వాళ్ళు చేస్తారు. అయితే ఇక్కడ మనము మనకి మిషనరీ గారు ఇచ్చారు ఒకటి, చాలా పెద్ద నేమ్ ఇది. అయితే నేను షార్ట్ కట్లో మీకు గుర్తుండేలాగా రా లాక్రోయిక్స్ పెట్టండి. లాక్రోయిక్స్ చెప్పండి అమ్మా. లాక్రోయిక్స్. ఈయన చెప్పాలి, ఈయన స్విట్జర్లాండ్లో జన్మించారు. ఎక్కడన్నా? స్విట్జర్లాండ్లో జన్మించారు. ఈయన మే పదో తారీఖున పదిహేడు వందల తొంభై తొమ్మిదిలో స్విట్జర్లాండ్లో ఈయన జన్మించారు. అయితే ఈయన ఆశ ఏం తెలుసా? నాన్న నువ్వేమవ్వాలనుకుంటున్నావురా? ఎవరో ఒకరు చెప్పాలి. ఏమవ్వాలనుకుంటున్నావు? డాక్టరు, లాయరు, పోలీసు, ఇంకా టీచర్స్ అందరు. తినకి ఏమవ్వాలని తెలుసా? సైనికుడు అవ్వాలని, అంటే ఆర్మీ అవ్వాలని ఉంది తినకి. మీకు విషయం చెప్పనా? మనం ఒకటి అనుకుంటే దేవుడు ఒకటి చేస్తారు తెలుసా? ఈయనేమనుకున్నారు? సైనికుడిగా వెళ్ళాలనుకున్నారు, అవునా? కానీ దేవుడు ఏం చేశారు తెలుసా ఈయనని? ఈయన చాలా మీకులాగే చక్కగా వాక్యం చెప్తున్నప్పుడు, మిషనరీలు వాళ్ళు వాళ్ళు వచ్చినప్పుడు చక్కగా వాళ్ళు చెప్పేవన్నీ కూడా శ్రద్ధగా విని ఆయన హృదయంలో తలాంత పుట్టిందనమాట. నేను కూడా దేవుని పరిచర్య చేయాలి, నేను కూడా దేవుని కొరకు వాడబడాలి. ఏం ఏమనుకున్నారు నాన్న? దేవుని కొరకు వాడబడాలి, దేవుని కొరకు సేవ చేయాలి అని చెప్పేసి ఈయన భారతదేశానికి వచ్చారు తెలుసా? ఎక్కడికి వెళ్ళారు తెలుసా? కలకత్తాలో ఉన్నవారు అనమాట. కలకత్తాలో ఉండి కలకత్తాలో అయితే ఈయన చాలా భయంకరమైన సిచ్యువేషన్స్ అన్ని చూశారు. ఈయన అక్కడ ఏం చేసేవారంటే, అక్కడ భర్త చనిపోవడం కానీ భార్యను కూడా సజీవ దహనం చేసే ఆ ప్రాంతాలను చూసి చాలా బాధేసేది, అవునా? మనం బ్రతుకున్నాం కానీ ఒక బాడీ, డెడ్ బాడీతో పాటు మనం కూడా తగలబెట్టేస్తుంటే ఎలా ఉంటుంది? ఇది మనకి తెలుగులో ఉంటుంది, సోషల్లో ఉంటుంది, కందుకూరి వీరేశలింగం గారి స్టోరీలో ఉంటుంది ఇది. కందుకూరి వీరేశలింగం గారి కంటే ముందుగా ఆయన చూశారు, అవునా? విన్నారా? తెలుసా తెలీదా? సజీవ దహనం చేస్తుంటే ఆయన వారందరికీ కూడా దేవుని ప్రేమని పరిచయం చేశారు, దేవుని యొక్క సువార్త చేశారు. అయితే మీకు ఒక విషయం తెలుసా? వినాలి. ఈయన నలభై సంవత్సరాల్లోనే చాలా పెద్ద మిషనరీలుగా ఏర్పడ్డారనమాట. అనేక మందికి సువార్త చేశారు, అనేక మందిని నడిపించారు దేవుని వైపు. మీరు సువార్త చేశారు ఎప్పుడైనా? మన చర్చి వాళ్ళు కాకుండా కొత్తగా వచ్చిన వాళ్ళు, మన చర్చి వాళ్ళకి కాకుండా కొత్తగా ఇప్పుడు మనకి వీబీఎస్కి వచ్చే సువార్త అంటే పిల్లలకి తెలుసా? దేవుని ప్రేమని ఎవరైనా చెప్పారా? వీబీఎస్ జరిగి మనకి ఫోర్ డేస్ అవుతుంది. ఇంటికి వెళ్ళి ఏం చెప్తున్నారా నాన్న? అమ్మా ఈరోజు టీచర్ గారు ఏసై గురించి చెప్పారమ్మా, ఏసయ్య నిజమైన దేవుడు అంటమ్మా చెప్తారా లేదా? వీబీఎస్కి వచ్చి మారిన పిల్లలు ఎంతమంది తెలుసా? ఎంతమందో ఉన్నారు. బైబిల్ బైబిల్ మీద ఉన్న నల్ల నల్ల కవర్కున్న పవిత్ర గ్రంథం అనే ఆ యొక్క నేమ్ చూసి కూడా మారిన గొప్ప గొప్ప దైవజనులు ఉన్నారు. అయితే మీకు ఒక చిన్న చిన్న టాపిక్ చెప్తాను. ఇటు రెజినా ఇలా రా.
ఇది మన చర్చి కరపత్రం. ఇది దేవుని సువార్త కరపత్రం. ఏంటి నాన్న ఇది? దేవుని సువార్త కరపత్రము. మన చర్చి నుంచి ప్రతి సెకండ్ సాటర్డే మనం సువార్తకు వెళ్తాం. ఇలాగ వెళ్ళిన మిషనరీసే వీళ్ళందరూ కూడా. అయితే తినకి నేను కరపత్రం ఇస్తున్నాను. ఎలా ఇస్తున్నాను చూడాలి. అమ్మా, ఏసే నమ్ముకోండి, ఏసే నిజమైన దేవుడు, ఏసే మన కొరకు వచ్చారు, మన కొరకు మనం చేసిన పాపాల నిమిత్తం ఆయన ప్రాణాలు పెట్టారమ్మా, ఏసే నిజమైన దేవుడమ్మా, నమ్ముకోండమ్మా అని చెప్పేసి తనకి ఇచ్చాను. తినేం చేస్తుంది? తిని తీసుకెళ్ళి టూ మెంబర్స్. తినేం చేస్తుందంటే తిని నమ్మి విశ్వసించింది. ఏం చేసిందిరా? నమ్మి విశ్వసించి ఇది దీని ఈ కరపత్రంలో ఏసే ప్రేమను చదివి, ఏసే ప్రేమను చదివి, ఏసే చేసిన గొప్ప కార్యాలు విని, ఏసే మన కొరకు వచ్చారు, మన పాపాల నిమిత్తము ఆయన సిలువ వేయబడ్డారు, మరలా ఆయన మన కొరకు వస్తున్నారా? వస్తున్నారు కదా. సిద్ధపడి ఉంటున్నారా లేదా? అయితే తిను సువార్త చేస్తున్నప్పుడు తిను కూడా రక్షింపబడి ఇంకా అనేక మందికి సువార్త చేయడానికి కరపత్రాలు ఇస్తుంది. ఇంకా టూ మెంబర్స్కి ఇవ్వరా? తనేం చేస్తుంది నాన్న? ఇంకా టూ మెంబర్స్కి ఇస్తుంది. అలాగా ఇంకా త్రీ మెంబర్స్కి, అలాగా ఇంకా ఫోర్ మెంబర్స్కి. అవునా? అలాగ అందరూ రక్షింపబడుతున్నారా? రక్షింపబడుతున్నారా? ఒకవేళ అది చూడకుండా పడేసిన అది ఎవరికో ఒకరి చోటుకి వెళ్తుంది, కానీ అది మాత్రం పాడైపోదు. సువార్త మాత్రము, కరపత్రం మాత్రము పాడైపోదు. ఎవరో ఒకరి చేతికి ఏదో ఒక రూపంలో అది స్ప్రెడ్ అవుతూనే ఉంటుంది. మరి మీరందరూ సువార్త చేస్తారా? ఈరోజు ఇంటికి వెళ్ళి చెప్తారా? మమ్మీ వాళ్ళకి, ఫ్రెండ్స్కి అందరికీ చెప్తారా? మీ ద్వారా మీ కుటుంబం రక్షింపబడితే హ్యాపీయే కదా? హ్యాపీయే కదా? సువార్త చేస్తారా? ఈ మిషనరీస్ వాళ్ళందరూ కూడా సువార్త చేసి గొప్ప గొప్ప కార్యాలు చేసి వీళ్ళందరూ పరలోకంలో దేవుని సన్నిధిలో ఉన్నారు తెలుసా? మహిమ కిరీటం పెట్టుకుని చక్కగా సంతోషంగా దేవుని దగ్గర ఉన్నారు. మరి మనం అందరం కూడా పరలోకానికి వెళ్తున్నామా, నరకానికి వెళ్తున్నామా? ఎక్కడికి వెళ్తున్నారు? పరలోకానికి వెళ్ళాలంటే ఏం చేయాలి? యేసయ్య నిజమైన దేవుడని మనమందరము నమ్మాలి, రక్షింపబడాలి. అందరు కూడా సండే స్కూల్కి రావాలి. వస్తారా? వస్తారా? మీ ఫ్రెండ్స్ని తీసుకొస్తారా? సువార్త చెప్తారా? గిద్యోని స్టోరీ గురించి ఏమైనా క్వశ్చన్స్ అడగనా? అడిగేసి నేను ముగించేస్తానా? ఓకే ఓకే, ఫస్ట్ క్వశ్చన్ అడుగుతున్నాను. ఇశ్రాయేలు ఎంత కష్టపడినా సరే వారు ఎందుకని వారికి లాభం లేకుండా పోయింది? ఆ? ఎన్నిసార్లైనా సరే దేవుడు ఎంత గొప్ప కార్యం చేసినా మళ్ళీ పాపంలో పడిపోవడము ఇలాంటివి చేస్తున్నారు కదా, అందుకని వాళ్ళకి అలాంటి పరిస్థితి వచ్చింది. నెక్స్ట్, గిద్యోనికి ఎవరు కనిపించారా? ఏమని పిలిచారా? పరాక్రమ గల. ఓకే, గిద్యోనుని గిద్యోను దేవుని దూతని ఏమని అడిగింది? సరే, ఏమని అడిగాడు తను? నేను వెరీ గుడ్, నేను పిరికివాణ్ణి, ఎన్నిక లేని వాణ్ణి, నాకు ధైర్యం లేదు. అవునా? Okay, next question. నేను మీ మరి మీతో కూడా యేసే ఉన్నారా? మీతో ఉన్నారు, నాతో ఉన్నారు, మనందరితో ఉన్నారు. అవునా? సువార్త చెప్తారా? యేసే నమ్ముకుంటున్నారా? మీ ఫ్రెండ్స్కి చెప్తారా? Very good. Okay, మనం ప్రార్థన చేసుకుందామా? కళ్ళు మూసుకున్నానా?